శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయనని మనం గౌరవంగా బ్రహ్మంగారు అని పిలుచుకుంటాం. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని వనకాపల్లి మండలంలో గర్భిరెడ్డి అచ్చమ్మ గారింట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు అన్న విషయం మనందరికీ తెలిసినదే. రవ్వలకొండలో చింత చెట్టు కిందన కూర్చొని కాలజ్ఞానం రాశారు. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు భూమిలో సంభవించాయి, కొన్ని సంభవించలేదు. అలా అని అవి సంభవించవని ఖచ్చితంగా చెప్పలేము. మనం రాబోయే రోజుల్లో జరిగే మార్పులు మరియు దేవుని యొక్క అనుగ్రహంతో కాలమే మనకు బదులిస్తుంది. బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఎంతవరకు భవిష్యత్తులో జరుగుతాయని మీరు అనుకుంటున్నారో తప్పకుండా
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై మూడులో జరిగినవి అండ్ అలాగే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేవి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక విన్నపం అండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అండ్ అలాగే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ముందుగా రెండు వేల ఇరవై మూడులో జరిగినవి తెలుసుకుందాం. ఇరు ప్రాంతాల మధ్య కొనసాగే యుద్ధం దేశాల మధ్య చిచ్చు పెడుతుందని చెప్పారు. యాక్చువల్లీ రష్యా యుక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతుంది. రెండవది, పొడవాటి డ్రాగన్ దేశం మిత్రత్వం అనే వంచన చేసి శత్రు దేశాలను దెబ్బతీయాలని చూస్తుంది. నిజంగా చైనా దేశం మన భారతదేశంలో మిత్రత్వాన్ని వంచన ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. మూడవది, వేరు వేరు ప్రయాణాల చక్రాలు ఢీకొని పెను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిన ఇరు రైళ్లు ప్రమాదాలు మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాన్ని సూచిస్తుంది. నాలుగవది, కరోనా మహమ్మారి ఇంకా అవ్వలేదని మరో కొత్త వైరస్ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత నుంచి కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయని కూడా తెలిపారు. కరోనా ప్రస్తుతం తగ్గింది, కానీ దాని నుంచి మరెన్నో వైరస్లు రూపాంతరం చెందుతున్నాయని చెప్పారు. అడవి మృగాలు దేవాలయంలో ప్రవేశించి మానవులను చంపుతాయని చెప్పారు. రీసెంట్ గా ఆంధ్రాలో తిరుమల కొండపై చోటు చేసుకున్నాయని మనందరికీ తెలిసినదే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేవి చూద్దాం. పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుందని చెప్పారు. అంటే రానున్న కాలంలో ఇది చోటు చేసుకుంటుందని తెలుస్తుంది. ఇక రెండవది, శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుందని, వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారని చెప్పారు. ఇక మూడవది, ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని. ప్రస్తుతం ఉన్న పరిస్థితి కాశీలో చూస్తుంటే కాశీలో ఉన్న గంగా నది రోజు ఫ్యాక్టరీస్ నుండి వదిలే వేస్టేజ్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరగవచ్చు. నాలుగవది, పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుందని చెప్పారు.
ఐదవది, పట్టపగలు ఆకాశం నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుందని, అందులో కొందరు మరణిస్తారని చెప్పారు. ఏడవది, భయంకరమైన తుఫానులు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం, భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుందని తెలిపారు. రానున్న రోజుల్లో జరగవచ్చు బహుశా. ఎనిమిదవది, ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలా మంది చనిపోతారట. అదే సమయంలో నెల్లూరు మొత్తం నీటితో మునిగిపోతుందని చెప్పారు. తొమ్మిదవది, బంగారం కనుమరుగు అవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, లక్షలకు చేరుకుంటుందని కూడా చెప్పారు. అండ్ అలాగే ఇత్తడికి కూడా రేటు పెరుగుతుందని చెప్పారు. తొమ్మిదవది, కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుందని, దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనబడవు అని చెప్పారు. ఒక పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులా అరిచి మాయమైపోతుందని కూడా చెప్పారు. పదవది, వేప చెట్టు నుండి అమృతం కారుతుందని కూడా కాలజ్ఞానంలో రాశారు. ఇంకా పదకొండవది, భారతదేశం అగ్రరాజ్యం అవుతుందని, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా నిలుస్తుందని చెప్పారు. అండ్ అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సొమ్మును దొంగలు అపహరిస్తారని, గరుడ ధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయని, తిరుమలూరు వీరరాఘవ స్వామికి చెమటలు పుడతాయని కూడా చెప్పారు. అది ఇప్పుడు జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అండ్ అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుందని, బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా జరిగే అవకాశం ఉందని చెప్పారు. క్రోధనామ సంవత్సరంలో భారతదేశానికి యుద్ధం, ఢిల్లీపై బాంబుల వర్షం, దేశ రాజధానిగా
ఢిల్లీ నుండి ఆనుకుందికి మారబోతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాశారు. ఇప్పుడు చెప్పినవన్నీ ఎంతవరకు జరుగుతాయో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. Thank you, thanks for watching.